మీ డ్రీమ్ జాబ్ రైల్వే జాబ్ కొట్టాలని ఉందా? ఖచ్చితంగా రైల్వే జాబ్ కొట్టి రైల్వే ఎంప్లాయ్ అవ్వాలి అనేది మీ డ్రీమా? సో రైల్వేలోకి రావాలంటే ఉన్న పాసిబుల్ వేస్ అని నేను ఈ వీడియోలో చెప్తానండి. సో ఫస్ట్లీ ఎన్టీపీసీ అంటే నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్ అంటాం. సో దీంట్లో గ్రాడ్యుయేట్ లెవెల్ అలాగే అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్లో మనకి రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. సో మనకి డిగ్రీ ఉన్న వాళ్ళైనా లేదు ప్లస్ టూ డిప్లొమా కంప్లీట్ చేసిన వాళ్ళైనా based on the requirement vacancies బట్టి అలాగే రిలీజ్ అయిన పోస్టులు బట్టి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ టెక్నికల్ ఫీల్డ్స్ వచ్చేటప్పటికి J E, junior engineer, technicians. So వీటికి బేసిక్గా టెక్నికల్ సైడ్ రావాలి అనుకున్న వాళ్ళకి ఈ రెండు నోటిఫికేషన్స్ అయితే పడతాయి అన్నమాట. జనరల్గా జేఈ అవ్వాలి అంటే మనకి బీఈ, బీటెక్, డిప్లొమా, IT ఉండాలి. అండ్ టెక్నీషియన్స్ అవ్వాలి అంటే graduation plus twelve or I T I ఉండాలన్నమాట. సో ఈ టెక్నీషియన్స్లో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ వస్తాయండి. అలాగే జేఈ కూడా జూనియర్ ఇంజనీర్లో కూడా మీరు డిఫరెంట్ డిపార్ట్మెంట్స్కి రిక్రూట్ అయితే అవుతారు. And next R R B group D మనలో చాలామందికి తెలుస్తా తెలిసే ఉంటుంది. సో టెన్త్ పాస్ అయ్యి ఉంటే సరిపోద్దండి దీనికి. దీంట్లో pointsmen, gatemen, track maintainers, so ఇట్లా ఈ కైండ్ ఆఫ్ రిక్రూట్మెంట్ అంతా జరుగుతుంది అనమాట. సో ఇది యాక్చువల్గా basic level to get into the railways. So level one అనమాట ఇది. ఓకే, గ్రూప్ డి అనేది లెవెల్ వన్కి సంబంధించింది. అండ్ then RRB ALP అంటే లోకో పైలట్ అవ్వాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళు ఈ ఆర్ఆర్బి ఏఎల్పి నోటిఫికేషన్ కోసం అయితే వెయిట్ చేయాలన్నమాట. నెక్స్ట్ టెక్నీషియన్స్ గురించి నేను స్పెసిఫిక్గా మెన్షన్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే మోస్ట్లీ నేను చెప్పిన అన్నిటి గురించి వన్ ఆర్ the other ఛానల్స్లో కొంచెం కాకపోతే కొంచెమైనా మనకి డీటెయిల్స్ అయితే తెలుస్తున్నాయి. బట్ టెక్నీషియన్స్కి వచ్చేటప్పటికి నాకు తెలిసినంత వరకు నేను గ్యాదర్ చేసుకునే టైంలో నాకు ఒక్క ఛానల్ కూడా తెలియలేదు. So I really wanted to do something very informative about this, అందుకే ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. సో బేసిక్గా ఈ టెక్నీషియన్ పోస్టులు ఏదైతే ఈ టెక్నీషియన్ నోటిఫికేషన్ పడిద్దో దాంట్లో టెక్నీషియన్ గ్రేడ్ వన్ పడింది అంటే that is only for the S and T department. So ఈ ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్ అంటే ఏంటి అంటే సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ అంటాం అనమాట. సో దీంట్లో సిగ్నల్కి సంబంధించిన వాళ్ళని అంటే సిగ్నల్ సంబంధించిన టెక్నీషియన్స్ని ఈఎస్ఎం అంటారు, టెలికమ్యూనికేషన్ సంబంధించిన వాడిని టీసీఎమ్స్ అంటారు అనమాట. Okay, telecom maintainers, electrical signal maintainers. దీని గురించి ఇన్డెప్త్గా మనం వచ్చే వీడియోస్లో అయితే డిస్కస్ చేద్దాం. సో బేసిక్గా ఈ నోటిఫికేషన్లో మనకి వచ్చే పోస్టులు ఏంటి అంటే ఒకటి టెక్నీషియన్ గ్రేడ్ వన్, వన్ ఉంది అంటే ఇది ఖచ్చితంగా ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్కి సంబంధించింది. గ్రేడ్ త్రీ కూడా పడుతుందండి నోటిఫికేషను. సో వేరియస్ డిపార్ట్మెంట్స్లో దీంట్లో అయితే రిక్రూట్మెంట్ ఉంటుంది. అదొకటి engineering, S and T, mechanical, electrical. So దీంట్లో ఎస్ఎన్టీలో ఉండే వాళ్ళని అయితే మనం అసిస్టెంట్ అంటాం అనమాట. ఓకే, సో దీంట్లో ట్రాక్ మెయింటెనెన్స్ అని, వెల్డింగ్కి సంబంధించి ఇట్లా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ దీంట్లోనే సబ్ డివిజన్స్ ఉంటాయి. దాంట్లోకి టెక్నీషియన్ గ్రేడ్ త్రీగా అయితే ఇన్ కేస్ మనం ఈ ఈ ఎగ్జామ్లో పాస్ అయితే రిక్రూట్ అవుతామన్నమాట. సో ఇది బేసిక్గా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ అందరికీ అవైలబుల్గా విత్ గ్రాడ్యుయేషన్ టెన్త్ ఆర్ ట్వెల్త్తో మనం రైల్వేలోకి రావాలనుకుంటే. ఇంకా చాలానే ఉంటాయి. త్రూ యూపీఎస్సీ ద్వారా వెళ్ళాలనుకునే వాళ్ళకి ఉంటాయి. అండ్ ఆర్ఆర్బి ఐసోలేటెడ్ కేటగిరీస్ అని కొన్ని పడతాయి, మినిస్టీరియల్ పోస్ట్. సో ఇట్లా డిఫరెంట్గా ఉన్న బేసిక్గా ఇవే అయితే mostly graduation plus two tenth specified బ్రాంచెస్లో complete చేసిన వాళ్ళకైతే ఈ నోటిఫికేషన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి, మనం ఎలిజిబుల్ అవ్వచ్చు. సో ఇది బేసిక్ ఇన్ఫర్మేషన్ అండి. ఇన్డెప్త్గా నెక్స్ట్ వీడియోస్లో డిస్కస్ చేద్దాం. Thank you.